శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సివిఆర్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం విక్రమార్క కథల్లో ఇంతకు పూర్వం విక్రమార్క మహారాజు కాశ్మీర దేశంలో ఉన్నటువంటి నరకాంత అనేటటువంటి వేశ్యని, ఆమె అసలు పేరు నరమోహిని, కానీ ప్రజలు నరకాంత నరకాంత అన్న మూలంగా నరకాంత అని చెప్పబడుతోంది. అటువంటి నరమోహిని అనేటటువంటి అమ్మాయి రాక్షసుడి అధీనంలో ఉండి ఎప్పుడూ కూడా ఎవరు ఆమెను వివాహం చేసుకోవడానికి ఇష్టపడకుండా వాడితోటి రాక్షసుడు తోటి రక్షించబడుతూ వస్తూ ఉంది, వాడి అధీనంలో ఉంది. అటువంటి ఆమెని కమలాకరుడు చెప్పిన కారణంగా విక్రమార్క మహారాజు ఆమె వద్దకు వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించి కమలాకరుడికి ఆ అమ్మాయినిచ్చి వివాహం చేశాడు. అంత బలవత్తరమైనటువంటి రాక్షసుడు ఎలా ఈ రాజు ద్వారా చంపబడ్డాడు అంటే, దేనికైనా సరే సంకల్ప సిద్ధి అనేది చాలా గొప్పది. నిష్కామ సంకల్పం, కోరిక ఉండకుండా ఏదైనా సంకల్పాన్ని కోరుకుంటే, ఒక పనిని చెయ్యాలని కోరుకుంటే స్వార్థం లేకుండా అది తప్పకుండా నెరవేరుతుంది. అలాంటిది రాజుగారికి నెరవేరదా, రాజుగారికి దైవం అనుకూలించదా అని చెప్తూ బొమ్మ శంఖపాలుడి కథ అనేది చెప్తోంది. పూర్వము ఒక ఊళ్ళో ఒక పెద్ద చెరువు ఉంది.
ఆ చెరువు ఎక్కడుంది? హిమాలయ పర్వత ప్రాంతాలలో, అడవుల్లో చాలా పెద్ద చెరువు. చెరువులో సాధారణంగా చెరువు గట్టు మీద కప్పలు ఉండడం అనేది సహజమైనటువంటి విషయమే. అలాగే ఆ చెరువులో కప్పలు అనేకంగా ఉంటూ ఉన్నాయి. కప్పలు ఆనందంగా బెకబెకలాడుతూ ఎన్నో గుంపులు గుంపులుగా ఉంటూ ఉన్నాయి. అక్కడికి మూడు తలల పాము, దాని పేరు శంఖపాలుడు. ఆ పాము వచ్చి మూడు తలలతోటి కూడా మూడు కప్పల్ని తినేస్తూ ఒక పద్యం చదివేదట చెరువు చుట్టూ తిరుగుతూ. అంటే చెరువు చిన్న చెరువు, ఆ చెరువు చుట్టూ తిరుగుతూ ఆ కప్పల్ని తినేస్తూ ఓ పద్యం చదివేదట. ఎవరైనా సరే తన దేహ భ్రాంతిని వదిలి నాకు అడ్డుపడినట్లయితే నేను ఈ కప్పల్ని తినడం మానేస్తాను అని. ఈ రకంగా రోజు ఆ పాము రావడము, మూడు నోళ్లతోటి మూడు కప్పల్ని తినడము, ఆ పద్యం చదవడం ఇలా జరుగుతూ ఉంది. ఈ పాము వచ్చేసరికి కప్పలన్నీ కూడా భయపడిపోయి ఆర్తనాదాలు చేస్తూ అరుస్తున్నాయి. కప్పలు పాముకు ఆహారం కదా, అందుకని అవి అరుస్తున్నాయి. అలా అరుస్తూ ఉంటే ఈ సంగతి ఆ చెరువు గట్టు మీద ఒక పెద్ద మర్రి చెట్టు ఉందిట. ఆ చెట్టు మీద ఒక కాకి విశ్రాంతి కోసమని అక్కడ ఉంది. కాకి చెట్టు మించి చెరువు గట్టున ఉన్నటువంటి కప్పల్ని గురించి, ఆ పాముని గురించి, పాము కప్పలని ఏ విధంగా తింటోంది, ఆ పద్యం చదువుతున్న విధానము అంతా కూడా చూసింది. చూసి తన బంధువులకి, స్నేహితులకి అందరికీ చెప్పిందిట, ఇక్కడ వింత ఉంది, ఆ మూడు తలకాయల పాము వచ్చి కప్పల్ని తినేస్తోంది, తినేస్తూనేమో పద్యం చదువుతోంది అని చెప్పి అందరికీ చెప్పిందిట. అయితే పాముకి పద్యం చదవడం వచ్చా, కప్పకి వినడం వచ్చా, ఇది మానవ భాష అని చెప్పి మనందరికీ కూడా సందేహం రావచ్చు. కొన్ని కథలు పశుపక్షాదుల ద్వారా చెప్పడం అనేటటువంటిది మనకి హితోపదేశం ద్వారా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అంటే కేవలము నీతిని అందించడమే ఉద్దేశం తప్ప వాటికి మానవ భాష వచ్చా రాదా అనేటటువంటి విషయం మనం పక్కన పెట్టవలసినటువంటిది. కాబట్టి కాకి ఇలా తన బంధువర్గానికి అందరికీ చెప్పింది. అలాగే తన స్నేహితుల్లో ఒకటి ఎలుక. నిజానికి ఎలుకకి కాకికి విరోధభావం. కాకి ఎలుకల్ని కూడా తినేస్తుంది, మాంసాహారి. ఇతర జీవుల్లో కూడా వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ కూడా ఉన్నాయి మనుషుల్లో ఉన్నట్టుగానే. కాకి వెజిటేరియను, నాన్ వెజ్ అంటే మాంసం తినదు. పిచికలు వెజిటేరియన్స్. ఇలా ప్రతి జీవిలోనూ కూడా ప్రతి జాతిలోనూ కూడా వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఉన్నాయి. మేకలు వెజిటేరియన్స్, అలాగే ఏనుగులు వెజిటేరియన్స్, అలాగే ఆవులు, గేదెలు ఇవన్నీ వెజిటేరియన్సే. పులులు, సింహాలు నాన్ వెజిటేరియన్స్. ఇలా ప్రతి జాతిలోనూ కూడా ఉన్నాయి శాకాహారులు, మాంసాహారులు. సరే, ఇక్కడ కాకి ఎలుక ఈ రెండిటికి నిజానికి స్నేహం కుదరదు. సరే, ఈ కథలో కుదిరింది. కుదిరి కాకి ఎలుకతోటి ఈ విషయం చెప్పింది. ఈ చెరువు గట్టున ఈ కప్పలు ఉన్నాయి, ఈ పాము వచ్చి రోజు మూడు తలలతోటి మూడు కప్పల్ని తినేసి ఈ పద్యం చదివి వెళ్ళిపోతోంది. ఎవరైనా తనకి అడ్డుపడినట్లయితే తను ఆ కప్పల్ని తినడం మానేస్తానని చెప్పి చెబుతోంది అని చెప్పి చెబుతుంది. చెప్పేసరికి వెంటనే ఎలుక అదేదో చూద్దాం నడు అని చెప్పి ఆ కాకితో పాటు పెడుతుంది. అది కూడా చెట్టు ఎక్కి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ శంఖపాలుడు అనేటటువంటి మూడు తలల పాము వచ్చి ఆ చెరువు చుట్టూ ప్రదక్షిణం చేసి మూడు కప్పల్ని తిని ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. సరే, చూసి ఆ మర్నాడు వెంటనే ఈ ఎలుక కాకితోటి అంటుందన్నమాట, మనం వెళ్ళి ఈ పాము కప్పల్ని చంపకుండా అడ్డుపడదాం. ఎవరైనా అడ్డుపడితే తను చంపనని చెప్తోంది కదా, పాపం ఈ కప్పలు తన బంధువులు, తన సంతానము, తన భార్య, ఇలా మిగిలినటువంటి వాళ్ళు అన్నిటినీ కూడా కోల్పోతున్నాయి.
వాటికి ఏడుపు మిగులుతోంది కాబట్టి వాళ్ళ ఏడుపు నుంచి రక్షిద్దాము. ఎవరైనా ఒకళ్ళు ఆహారంగా పెడితే నేను కప్పలను తినడం మానేస్తానంటోంది కదా, నేను ఆ సాయం చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఎలుక కాకితో చెప్పింది. వెంటనే కాకి, నీకేమైనా పిచ్చెక్కిందా? ప్రాణాలు మళ్ళీ తిరిగి వస్తాయా? అయిన వాళ్ళు చచ్చిపోతేనే ఎవరూ చావడానికి ఇష్టపడరు. అదేమన్నా నీ చుట్టమా, నీ స్నేహితుడా? ఎవరి కోసం నువ్వు త్యాగం చేయాలనుకుంటున్నావు? నీ ప్రాణాలు నువ్వు రక్షించుకో, పిచ్చి ఆలోచనలు మానేయి అని చెప్పి బుద్ధులు చెప్తుంది కాకి ఎలకకి. అప్పుడు ఎలక, శరీరం అనేటటువంటిది ఇంకొకరికి ఉపయోగపడితే మంచిదే, నేను ఒక్కడిని చచ్చిపోతే ఈ కప్పలన్నీ బతుకుతాయి, సుఖంగా ఉంటాయి, ఆ పాము కూడా వెళ్ళిపోతుంది, పోతే నేను ఒక్కడనే పోతాను అని చెప్పి చెప్తుంది. అయినా కూడా కాకి చాలా అడ్డు పెడుతుంది. అప్పుడు ఎలకంటుంది, పూర్వజన్మలో నేను చాలా ధనవంతుణ్ణి, ఎంతో ధనాన్ని కూడబెట్టాను, ఎవ్వరికీ కూడా ఎప్పుడూ ఏమీ దానం చేయలేదు, ఆ కారణం చేత నేను ఇలాగా ఎలకలాగా పడున్నాను. చేత దానం చేస్తే ఒక గొప్ప ఫలితం అనేది ఉంటుంది. అందుకే భర్తృహరి దానగుణాన్ని గురించి ఒక చక్కనైనటువంటి శ్లోకం చెప్తాడు. శ్రోత్రం శృతేనైవ నకుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతి కాయం కరుణాపరాణాం పరోపకారేణ నచందనేన. శ్రోత్రం శృతేనైవ నకుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతి కాయం కరుణాపరాణాం పరోపకారేణ నచందనేన అని ఒక చక్కని శ్లోకం చెప్తాడు భర్తృహరి. శ్రోత్రం శృతేనైవ నకుండలేన, చెవులు కుండలాలు ధరించినంత మాత్రం చేత అలంకరణ కాదట. శృతము పాండిత్యము వలననే చెవులకి అలంకారము. అవి పాండిత్యం అంటే చక్కని మంచి శృతులు వినడం వలననే ఆ చెవులకి అలంకారం తప్ప మకర కుండలాలు ధరించినంత మాత్రం చేత అతని చెవులకి ఆభరణం కాదు. అంచేత పాండిత్యం అనేది ముఖ్యమైనటువంటిది.
దానేన పాణిహి నత్ కంకణేన. మరి చేతులకి అలంకారం ఏమిటి? ఎక్కడ రత్నాభరణాలు వేసుకున్నావా, రవ్వల గాజులు వేసుకున్నావా, ఇవి కాదు ముఖ్యం. దానమే చేతికి అలంకారము. దానేన పాణి నత్ కంకణేన. మరి శరీరానికి ఏమిటి? పరోపకారేణ నచందనేన విభాతికాయం కరుణాపరాణాం. కరుణతోటి జనాలకి నువ్వు ఏమైతే సాయం చేస్తావో అది నీ శరీరానికి అలంకారం. విభాతికాయం కరుణాపరాణం పరోపకారేణ నచందనేన. నువ్వు పరులకి ఉపకారం చేసినందువలననే నీ శరీరానికి అలంకరణ తప్ప, గొప్పతనం తప్ప, నువ్వు ఒంటి నిండా రకరకాల ఖరీదైనటువంటి పరిమళ ద్రవ్యాలు, చందనాలు నువ్వు రాసుకున్నంత మాత్రం చేత నీ శరీరం గొప్పది కాదు. ఎప్పుడు గొప్పతనం వస్తుంది అంటే నువ్వు ఎవరికైనా ఒక ఉపకారం చేస్తేనే నీకు గొప్పతనం వస్తుంది అని చెప్పి చక్కనైనటువంటి శ్లోకం చెప్పాడు భర్తృహరి. అలాగే ఒకప్పుడు నేను ఎంత సంపాదించినా కూడా మహా అతి పిసిని కొట్టుతనంతో ఎవ్వరికీ కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. ఈ కారణం చేత నేను ఈరోజు ఇలా మూషిక జన్మ ఎత్తి ఇలా పడున్నాను. కాబట్టి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని నేను ఒక ఉపకారం చెయ్యాలని అనుకుంటున్నాను అని చెప్పి ఆ ఎలక చెప్తుంది. చెప్పి వెంటనే ఆ మర్నాడు ఆ శంఖపాలుడు కప్పల్ని తినడానికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళి, ఓ సర్పరాజా, నీకు ఆహారం కావాలంటే నన్ను తిను, కానీ వీళ్ళని వదిలేసేయి అని చెప్పి చెబుతుంది. చెప్పేసరికి వెంటనే ఆ శంఖపాలుడు తన రూపాన్ని వదిలిపెట్టేసి ఆ ఎలుకని చాలా గౌరవించి సంతోషించి, నాకు శాప విమోచనం కలిగించావు నువ్వు అని చెప్పి దానికి ఎంతో నమస్కరించి ఆ ఎలుకకి అతను చెప్తాడనమాట, నాకు ఈ శాపానికి కారణం మా గురువు గారి దగ్గర నేను గొప్ప విద్యలు నేర్చుకున్నాను. పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణోత్తముణ్ణి, నేను గొప్ప విద్యలు నేర్చుకున్నాను. ఎన్నో రకాలుగా గురువుగారు నాకు సంతోషంతో విద్యలు నేర్పించాడు. నేర్పించిన తర్వాత ఒకరోజు గురువుగారింట్లో దేవకార్యం జరుగుతోంది, దేవత సంబంధమైనటువంటిది. ఆయన నన్ను భోజనానికి పిలిచారు. సరే వస్తానని చెప్పాను. చెప్పిన తర్వాత ఇంకొకళ్ళు ఎవరో నన్ను వాళ్ళ ఇంట్లో పితృకార్యం జరుగుతోంది. పితృకార్యం అంటే తెలిసిందే, తద్దినాలు.
అవి జరుగుతోంది. భోజనానికి రమ్మని పిలిచారు. వెంటనే నాకు భోజన ప్రీతితోటి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను తద్దినం భోజనానికి. ఈ విషయం తెలుసుకున్నటువంటి మా గురువు గారికి చాలా కోపం వచ్చింది. మాట తప్పుతావా నువ్వు, మా ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి నువ్వు పితృకార్యానికి పెడతావా, ఇంత చదువుకున్నావు, ఇంత అబద్ధం ఆడొచ్చా నువ్వు అని చెప్పి, ఇంత చదువుకుని నువ్వు నా దగ్గర నన్ను మోసం చేశావు కాబట్టి నువ్వు మూడు తలల పాము అయ్యి పడి ఉండు, కప్పల్ని ఆహారంగా తీసుకుంటూ పడి ఉండు అని చెప్పి చెప్పాడు. ఇలా చెప్పినందువలన నేను ఆయన కాళ్ళ మీద పడి క్షమించమని అడిగాను. అప్పుడు ఎవరైనా సరే నీకు తన శరీరాన్ని ఇవ్వడానికి వస్తే అప్పుడు నీకు ఈ రూపం పోతుంది, అప్పటి వరకు నువ్వు ఇలాగే ఉంటావు అని చెప్పి చెప్పాడు. ఆ శాప విమోచనం. ఈ కారణంగా నేను ఇక్కడ ఈ కప్పల్ని తింటూ ఈ పద్యాలు చదువుకుంటూ తిరుగుతున్నాను అని చెప్పి చెప్తాడు ఆ బ్రాహ్మణుడు. చెప్పేసరికి వెంటనే సరే ఆ మూషికం ఏం చేస్తుందంటే తన కలుగు దగ్గరకు తీసుకెళ్ళి ఆ విప్రుణ్ణి తను దాచినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనం అంతా కూడా అతనికి ఇచ్చేసి అది కాశీకి వెళ్ళిపోతుందట. వెళ్ళిపోతే ఆ విప్రుడు కూడా ఆ ధనాన్ని తీసుకొని మళ్ళీ గురువు గారి దగ్గరకు వచ్చి ఆ గురువు గారి దగ్గర నాలుగవ వేదం కూడా చదువుకుని మళ్ళీ ఎక్కడైతే తను కప్పల్ని తిని కాలక్షేపం చేశాడో ఆ వింధ్య పర్వత ప్రాంతాల చెరువు దగ్గరకు వచ్చి అతను అక్కడ ఒక పట్టణాన్ని నిర్మించుకుని అక్కడ దానికి మూషికపురము అని పేరు పెట్టి తను మళ్ళీ చదువుకుంటూ ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందాడు. కాబట్టి సంకల్పంలో స్వార్థం లేకపోతే ఏ పనైనా జరుగుతుంది అని చెప్పి ఆ బొమ్మ భోజరాజుకు చెప్పడం అనేది జరిగింది. ఈ ప్రకారంగా నీకు సాహసం ఔదార్యం ఉంటేనే నువ్వు సింహాసనం మీదకి రా, లేకపోతే వెనక్కి వెళ్ళిపో అని చెప్పి వెంటనే ఆ రాజుని నిరాశపరిచింది. ఆ బొమ్మ విక్రమార్క సింహాసనం ఎక్కకుండా చేసింది. ఈ కథ ఈ ప్రకారంగా శంఖపాలుడు తన శాప విముక్తిని పొంది తనకి ఉపకారం చేసినటువంటి మూషికానికి ఆ మూషికం పేరుతోటి ఒక నగరాన్ని నిర్మించాడు. ఈ ప్రకారంగా ఈ శంఖపాలుడి కథ అనేది ముగియడం జరిగింది. తరువాత భాగంలో మరొక కథతోటి కలుసుకుందాం. నమస్కారం.